సార్ నమస్తే, మీ పేరు?
నా పేరు మధు అండి, డ్రైవర్, Car driver.
ఏం చేస్తారు? ఏం driver? Car driver. ఏంటి మరి రోడ్లు ఎలా ఉన్నాయన్న? కార్ డ్రైవర్ అంటున్నారు కదా, గతంలో ఎలా ఉండేవి?
బాగున్నాయండి. గతంలో చెప్పక్కర్లేదు ఇక,
ఎందుకని?
ఎందుకంటే వైసీపీ ప్రభుత్వం అది అవగాహన లేని ప్రభుత్వం అంతే. అది
ఏందన్న అవగాహన లేని ప్రభుత్వం, ఆయన సీఎంగా చేశారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి.
చేశారు, అది ఫస్ట్ టైం అది చేసింది. దానికి సలహాదారులే చాలామంది ఉన్నారు. ఇంకా ఆయనకి ఏం చేస్తాడు, స్వయంగా ఆలోచించే శక్తి లేదు ఆయనకి. అది అందువల్ల బాగా ఇదైంది బాగా. అది రోడ్లు మహాదారుణం. ఇప్పుడు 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 చాలా బెటర్. ఇప్పుడు ఇంకా ఒక సంవత్సరం అయింది, ఇంకా నాలుగు సంవత్సరాలు ప్రభుత్వం ఉంది, ఇంకా చేయవలసిన కార్యక్రమం చేస్తాయి. ఇంకా ఇంతకుముందు మేము అయితే ఎంతో ఇబ్బంది పడిపోయాం. కా బయటికి వెళ్ళాలన్నా, వచ్చిన ఫ్యామిలీతో వెళ్ళాలన్నా, ఒక ట్రావెల్స్కి వెళ్ళాలన్నా ఇబ్బందే. ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంది.
మరి మీరేమో ఒక సంవత్సరం అయింది, ఇంకా నాలుగు సంవత్సరాలు అయింది మీరు చెప్తా ఉన్నారు. పక్కన వైసీపీ వాళ్ళు ఏమో ఈ సంవత్సరం కాలంలో మొత్తం రాష్ట్రాన్ని రావణకాష్ట చేశారు, సైకో పాలన చేశారని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు కదా, అప్పుల పాలు చేశారని.
ఏం లేదండి, అసలు పోలవరం ఎప్పుడో అయిపోద్ది అన్నారు, అలాంటిది పోలవరం ఇప్పుడు కూడా ఒక కొలుక్కు వచ్చింది. మనం ఎంత పోలవరం అసలు అది అయిపోతే మనకి చాలా ఇదిగా ఉంటుంది మన ఏపీ ఏపీకి. అదో మెయిన్ పెద్ద ప్రాజెక్టు. అదైతే చాలా మటుకి చాలా ప్రా వస్తాయి. తర్వాత IT మనకి మంగళగిరిలో IT చేస్తా అంటున్నారు. వాళ్ళు చేస్తే ఉద్యోగాలు కూడా మనకి అవకాశాలు ఉంటాయి. మా మా గడి మా పిల్లలు కూడా, మా పిల్లలు చదువుకుంటున్నారు.
ఏం చదువుకున్నారు సార్ మీ పిల్లలు?
మా పిల్లలు డిప్లొమా చదువు చదువుతున్నాడండి. మా అమ్మాయి డిగ్రీ చదువుతుంది,
డిగ్రీ ఇప్పుడు ఫైనల్ ఇయరా?
Final year.
Final year.
చదువుకోవాలంటే ఉద్యోగాలు కావాలంటే లేవు, ఎక్కడికి వెళ్ళాలన్నా సరే. అదే మనకే ఇక్కడే ఉంటే మన అదే
అమరావతి.
అమరావతి కానీ ఏదైనా పెడితే అందులో మనకి ఏమైనా అవకాశం ఉంటుందని చూస్తున్నాం. మనం హైదరాబాద్ వెళ్ళాం, మన రాష్ట్రం కాదు, మన ఇది కాదు. వెళ్ళినా సరే ఏపీ అంటే చులకనగా చూస్తారు, మెయిన్ కారణం.
అంటే గత ఐదేళ్ల పాలనలో కూడా మనకి క్యాపిటల్ లేదని చెప్పి కూడా బయట ఎన్నో రకాలుగా ట్రోల్ చేశారు మన రాష్ట్రాన్ని.
ఎన్నో రకాల ట్రోల్ చేశారు. ఇప్పుడు అందుకే ఉన్న ఉన్నది కాబట్టి దీన్నే డెవలప్ చేసుకుంటే మనం ఇక్కడే ఉద్యోగాలు చేసుకోవచ్చు, ఇక్కడే ఉండొచ్చు అండి. అయితే ఇక్కడ ప్రస్తుతం అయితే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం బాగుందండి మాకైతే.
మరి రేపు ఇరవై తొమ్మిది ఎలక్షన్స్లో వైసీపీ ప్రభుత్వం గెలుస్తుంది అంటే జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు, మేమే గెలుస్తాం ఎట్టి పరిస్థితుల్లో, ఇప్పుడు ఎవరైతే మాకు ఇది చూపించారో కక్ష సాధింపులు చేశారో మీ అందరికీ సినిమా చూపిస్తామని చెప్పి ఆయన మాట్లాడుతున్నాడు కదా.
ఏం ఎందుకంటే ఇప్పుడు ఇవన్నీ కాదు, రేపు పంచాయతీ ఎలక్షన్లో తెలిసిపోద్దండి. పంచాయతీ ఎంపీటీసీ ఎలక్షన్ ఉన్నాయిగా, వాటిలో కూడా కంపల్సరీ కూటమి బాగుంటుంది. అందులోని మన పవన్ కళ్యాణ్ గురించి చెప్పక్కర్లేదు, ఆయన రూపాయి ఆశించడు, పని చేసుకెళ్ళిపోతాడు అంతే. ఆయన ఆయన చెప్పక్కర్లేదు. ఆయన కూడా కూటమి నుంచి ఆయన వీడిపోడు. నెక్స్ట్ వచ్చే నెక్స్ట్ వచ్చే ఎలక్షన్లో కూడా పవన్ కళ్యాణ్ ఉంటాడండి. ఎందుకంటే మా మీ ఒక దీని మీద చెప్తున్నాం, అభిమానం మీద, ఆయన అభిమానం మీద. ఆయన చెప్ప ఎక్కడండి ఆ రోడ్లే గిరిజనులు గిరిజనులు రోడ్లు ఎలా ఉన్నాయి, అక్కడికి వెళ్ళి చేసి వచ్చాడు.
హ్మ్.
అక్కడ అక్కడ కనీసం గెలవలేదు, గెలవకపోయినా సరే ఇబ్బంది పడతానని చేసుకొచ్చాడండి.
హ్మ్. హ్మ్.
అది చాలా మెచ్చుకోదగ్గ విషయం అండి.
హ్మ్.
అది
సార్ అంటే అధికారంలో రాకముందు ఎన్డీఏ కూటమి ఇచ్చిన పథకాలు ఏవైతే ఉన్నాయో అసలు అమలు చేస్తున్నారా అసలు వచ్చాక?
ఇప్పుడు ఇప్పుడు అన్నీ వస్తున్నాయి కదా పథకాలు అందరూ.
హామీలు?
ఇప్పుడు పింఛన్లు వస్తున్నాయి. మా మా మామయ్య గారు ఉన్నారండి, ఆయనకి అరవై సంవత్సరాలు వచ్చాయి, కొద్దిగా నడవలేకపోతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంటికి వచ్చి ఇస్తారు పెన్షన్లు.
ఇంటికొచ్చారు. హ్మ్.
ఇంకంతగానే ఉంది. వీళ్ళు ఎంతమంది ఇచ్చి ఇంతమంది ఇంటికి వచ్చేవారు కాకపోతే పైన పైకి ఎక్క పైకి ఇంట్లోకి వచ్చేస్తున్నారు.
హ్మ్. ఇప్పుడు.
ఇప్పుడు పైకి ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ అయినా సరే పైకి ఎక్కి వచ్చి ఇస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు అనుకో రండి రండి అని చెప్పని ఆ రోడ్డు మీద ఎక్కడో కూర్చుని ఇచ్చేవారు.
హ్మ్.
ఇప్పుడు అలా కాదు, తీసుకోండి తీసుకోండి, తీసుకోకపోతే చెప్పండి ఇంటికి వచ్చేస్తాను.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ ఫ్లోర్ పైకి సెకండ్ ఫ్లోర్ వచ్చి పంపేసి తీసుకు ఇచ్చి వెళ్తున్నారు.
హ్మ్. హ్మ్.
అందులోనే పిల్లల స్కూల్ పిల్లలకి మా వాళ్ళకి ఇద్దరు ఇద్దరు అమ్మాయిలు ఇద్దరు అమ్మాయిలకి వచ్చినాయి ఇద్దరు అమ్మాయిలకి వచ్చినాయి.
హ్మ్. ఇద్దరికి అమ్మాయిలు కూడా. హ్మ్.
వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు.
హ్మ్. సార్ మరి ఏం చెప్తారంటే నిన్నటి నుంచి కూడా అన్నదాత సుఖీభవ పేరుతో డబ్బులు పడతా ఉన్నాయి. అసలు ఏం దాని గురించి ఏం చెప్తారు మరి?
వాడికి ఉంది పడతాయండి కంపల్సరీ.
హ్మ్.
ముందు ముందుకు వెనక అయినా పడతాయండి.
హ్మ్.
అందరికి ఒకేసారి పడడం అంటే పడవుగా, కొద్ది ముందు వెనకైనా సరే పడతాయి.
ఆ! హ్మ్.
అంటే ముందు అసలు రైతు ప్రభుత్వం అనిపించుకోవాలంటే ముందు వాళ్ళకి పడతాయి, అలాగే దానికి ఏ ప్రాబ్లం లేదండి, అందరికీ పడతాయి.
ఆ! మీకు ఏ ప్రభుత్వం బాగుందన్న?
మాకు ఇదే బాగుందండి. పోయిన సంవత్సరం చాలా బాధపడ్డాం. పోయిన సంవత్సరం ఇది వైసీపీ ప్రభుత్వంలో చాలా సమస్యలు ఎదుర్కొన్నామండి.
ఏం సమస్యలు ఎదుర్కొన్నారు ప్రభుత్వంలో?
ఏమంటే ఇలాగే నేను కార్ డ్రైవర్ని, ఒక రోడ్డుకి ఎక్కడికి వెళ్దామన్నా రోడ్డు లేదు, చాలా ఇబ్బంది పడ్డాం.
హ్మ్. హ్మ్.
తర్వాత ఒక మేము ఈ కాపు నేస్తం అన్నారు, మాకేం రాలేదు.
హ్మ్. హ్మ్.
మేము మేము కాపులు అండి, అయినా కాపు నేస్తం అన్నారు, నలభై సంవత్సరాలకి ఇది అన్నారు.
హ్మ్. హ్మ్.
ఇల్లు స్థలాలు ఇల్లు స్థలాలు కూడా రాలేదు మాకు, ఇల్లు స్థలాలు పెట్టాం కూడా రాలేదు.
హ్మ్. హ్మ్.
పోయినసారి ఇది మాది ఏది చిట్నగర్ అండి, మాది చిట్నగర్ సగం మొన్న మునిగిపోయిందండి,
చిట్నాగర్. హ్మ్. ఆ! మొన్న వరదలు బుడ బుడమేరు పొంగింది.
మునిగిపోయిందండి.
హ్మ్.
మళ్ళా పై ఫ్లోర్లో వాళ్ళకి పదిహేను వందలు ఇచ్చారు, కిందేమో మాకు ఏడు వేల ఎంతో వచ్చినాయండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇచ్చారు. బండి మా బండి మునిగిపోయిందండి, బండి మునిగిపోయి పదిహేను వందలు ఇచ్చారు, ఓన్లీ రిపేర్ చేసుకోమని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదేందండి జరుగుతుంది వర్క్ చక్కగా, మనం ఇంకా చూస్తున్నాంగా.
హ్మ్. ఆళ్ళు డెవలప్‌మెంట్ ఏమైనా గమనించారా ఈ ప్రభుత్వం వచ్చాక?
డెవలప్మెంట్ ఇప్పుడు వచ్చి సంవత్సరం అయిందండి, ఇంకా మన ఇప్పుడు గాడిలో పడాలంటే టైం పడుతుంది.
హ్మ్. ఎందుకని సార్ గాడిలో పడాలంటే ఏంటి? అంటే గత ప్రభుత్వం
అంటే పోయిన గత ప్రభుత్వం అంటే అప్పులుగా చేసిందండి మొత్తం, అంత తీసుకురావడం అప్పు తీసుకురావడం, వీళ్ళకి పంచుకుంటే పోవడమేగా.
హ్మ్. ఆ! కూర్చోండి. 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 ఆ!
ఇంకా ఈ ప్రభుత్వంలోకి ఏముందో అందరికీ పంచుకుంటే పోవడమేగా.
హ్మ్.
చర్చిలకి ఫాదర్లకి వాళ్ళకి వీళ్ళకి వాళ్ళకి ఏముండండి, వాళ్ళ చర్చి ఫాదర్లకి వాళ్ళకి వీళ్ళకి ఏముంది.
హ్మ్.
పేదలకి మెయిన్ కారణం ఏంటండి, మన భోజనం తీస్తారండి అన్నా క్యాంటీన్.
అన్నా క్యాంటీన్.
ఇప్పుడు అన్నా క్యాంటీన్ పెట్టేళ్ళందరూ కూడా మేము కూడా చక్కగా భోజనం చేస్తున్నామండి. అక్కడ మన రైతు బజార్ దగ్గర ఇక్కడ పెట్టుకుంటామండి. అక్కడ ఎంతో చక్కగా ఎల్లో మనం ఏదో టైంలో ఒక ఇల్లు అనుకోండి, చక్కగా ఐదు రూపాయలు చక్కగా భోజనం చేస్తాం.
ఎంత ఎంత అక్కడ రేట్ ఎంత అన్న?
ఐదు రూపాయలు ఆ టిఫిన్ భో టిఫిను ఐదు రూపాయలే, భోజనం ఐదు రూపాయలే, చక్కగా తినొచ్చండి.
ఐదు రూపాయలు.
అసలు చాలా బాగుంది.
బయట తినాలంటే ఎంత అవుతుంది?
బయట అంటే వంద రూపాయలు నూట యాభై రూపాయలు లేదు లేదండి. కానీ ఐదు రూపాయలు కడుపు నిండా తింటున్నాం చక్కగా, చాలా బాగుంది. మేము మా మాతో పాటు మా వాళ్ళు కూడా ఒక సపోజ్ ఏ కిరాయి లేకపోతే అనుకోండి, భోజనం కావాలి, ఎందుకు అలా వెళ్ళి అన్న క్యాంటీన్కి వెళ్ళి చక్కగా భోజనం చేసి వెళ్ళిపోతాం. ఇంటికి వెళ్ళ ఇంటికి వెళ్ళి పని లేదు ఇక. అదే రైతులు కూడా అంతే, రైతులు కూడా చక్కగా వాళ్ళకి ఐదు రూపాయలు భోజనం చేసి కూలి పనులు చేసుకెళ్ళిపోతున్నారు. ఈ రోజుల్లో కూలి పనులకి వెళ్ళాలంటే ఎంత ఎంత ఖర్చు అవుతుంది? ఎక్కడ ఎక్కడ కూడా అన్నా క్యాంటీన్ అన్నీ బాగా నడుస్తున్నాయి. మంచి మంచి కూరలు పెడుతున్నారు చక్కగా. రైస్ కూడా చాలా బాగుంటుందండి. ఈ ఇది కాదండి, స్టోర్ బియ్యం కాదు, మంచి బియ్యం పెడుతున్నారు చక్కగా.
అన్న మరేంటి అసలు రాష్ట్రంలో లిక్కర్ స్కామ్ జరిగిందని చెప్పి మిథున్ రెడ్డిని అతనితో పాటు ఇంకో పన్నెండు మందిని అరెస్ట్ చేశారు. ఈ రోజున జగన్ కూడా చుట్టుకుంటుంది ఆ కేసు అనేది.
వస్తారండి ఇంకా అనుకుంటారండి. ఇంకా ఇంకా రావడం ఇంకా చాలామంది ఉన్నారు. ఈ నో నోరు జారిన అందరూ కూడా వస్తారు. ఇంకా ఈ మన ఆడ ఆడదాం ఆంధ్ర ఇట్లాంటివి కూడా ఉన్నాయి. ఇవన్నీ ఉన్నాయి కానీ ఇంక వస్తాం, నిదానంగా వస్తూ ఉంటే ఇప్పుడే వన్ ఇయర్ అయింది. ఇంకా వచ్చే వాళ్ళందరూ ఏమో ఎలకలన్నీ బయటకు వస్తాయి పొగ పెడితే.
అదే ఆ లిక్కర్ స్కామ్లో కూడా మద్యం రేట్లు తగ్గించి ప్రభుత్వానికి ఖజానా ఇస్తే అది లిక్కర్ స్కామ్ ఎలా అవుతుందని చెప్పి కూడా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు.
అసలు అది లెక్కరంటే అసలు అది జనాలు సా సాధారణంగా కాకపోతే అది ఏంటంటే అది ఒక స్పిరిట్ మాట. ఆ స్పిరిట్లు తాగేసి మేము తాగుతామండి, కాకపోతే కొంచెం మంచి బ్రాండ్ తాగుతాం అనుకుంటే ఆ బ్రాండ్లు కాదు, కొత్త కొత్త బ్రాండ్లు బూమ్ బూమ్ సకలక ఇట్లాంటి బ్రాండ్లు తప్ప ఒక్క కనీసం ఒక ఎంసీ అడిగితే లేదు, ఏమైనా సరే ఇవే కమర్తే ముందు మనం మనం రూపాయి తక్కువ చూసుకుంటున్నాం. అది ఏం లేదు స్పిరిటే, తాగగానే తల దిమ్మెక్కిపడి అక్కడే పడిపోవచ్చు.
అక్కడే పడిపోతుంది.
ఇంక వేరే చోటకి వెళ్ళి పనిలేదు, ఇక అక్కడే పడిపోతారు అంతే. ఇంక
ఏంటి అంత రేటు అంత రేటు పెట్టుకున్నా సార్ మంచి మందు లేదు అసలు.
లేదు ఎక్కడ మనం అడిగిన బ్రాండ్ లేదు, ఉన్నదా అక్కడ ఎదురుకుంటా బూమ్ బూము ఆ ఏ పేర్లు ఉంటాయి, ఆ జగన్ బ్రాండ్లు ఆ బ్రాండ్లు తప్ప వేరే బ్రాండ్లు లేవు. ఇప్పుడు అన్ని రకాలు ఎవరు కావాల్సి వాళ్ళు తీసుకోవచ్చు. ఇప్పుడు ఇప్పుడున్న ప్రభుత్వం ఇప్పుడు రేట్లు పెద్ద అంత ఘోరం లేవండి.
ఇప్పుడు రేట్లు ఎలా ఉన్నాయి మరి?
దాని మీద ఒక ఇరవై రూపాయలు తక్కువ ఉంది, తగ్గించారు, ఒక ఇరవై రూపాయలు తగ్గించారు. కానీ కానీ మనకు అనుకున్న బ్రాండ్ దొరుకుతుంది.
మంచి మందు
మరి ఏదో ఒకటి తాగేయడానికి అక్కడ లేదు, అక్కడ మనకు అడిగింది ఇస్తున్నారండి. అది ఇంకో విషయం ఏంటంటే మనకు డబ్బులు లేకపోతే ఫోన్పే చేద్దామంటే లేదు ఇంతకుముందు.
కావాల్సిన బ్రాండ్ దొరుకుతుంది. ఇంతకుముందు
ఇప్పుడు ఫోన్పే చేసుకోవచ్చు, ఫోన్పే చేసి లావాదేవీలు ఉన్నాయి. అప్పుడు ఎంతసేపు డబ్బులు క్యాష్ క్యాష్, లేదా నా దగ్గర డబ్బులు అయితే మీకు ఫోన్పే చేయడం, మీకు క్యాష్ మనం తాగాలి, తాగాలంటే ఆడికి ఎవరికైనా ఫోన్పే చేయాలి.
లేకపోతే ఉండదు.
ఇప్పుడు అలా కాదు, మనం డైరెక్ట్గా వెళ్ళి చక్కగా స్కాన్ చేసుకుని తీసుకెళ్ళిపోవచ్చు. అంత ఫెసిలిటీస్ ఉంది ఇప్పుడు. ఇదే చంద్రబాబు అంటే ఒక విజన్ అండి, ఒక లెక్క, ఒక తీరిగా పెడతారు ఆయన.
ఆయన ఆయన విజన్ వేరండి, ఆయనకి సలహాదారులు ఉండరు. ఆయన ఆయన బ్రెయినే ఒక బ్రెయిన్.
అంటే ముసలోడు అయిపోయాడు ఏమి చేత కదని చెప్పి మాట్లాడుతున్నారు.
ముసలాడు మరి మరి మోడీ అండి, మోడీ ముసలాడు కదా, ఆయన ఎంత అంత దేశాన్ని శాసిస్తున్నాడు. అందుకే హ్యాట్రిక్ కొట్టి ఆయన వచ్చాడు. ఈయన కూడా వస్తాడు. కాకపోతే ఈ మధ్యలో వాళ్ళు మాట్లాడేసి చేయడం తప్ప ఏం లేదండి. అసలు ప్రభుత్వం చాలా బాగుంది, మంచి పథకాలు చేస్తారు. ఇంకా ఫ్యూచర్లో కూడా ఇంకా చేస్తారని మాకు ఆశిస్తున్నాం.
ఫైనల్గా అసలు రెండు ఎలక్షన్స్లో ఈవీఎం ట్యాంపర్ జరిగిందని చెప్పి కూడా వార్తలు వస్తున్నాయి, అసలు ఏ విధంగా చూడొచ్చు?
అలా అయితే వాళ్ళు అంతకుముందు అలా వాళ్ళు చేశారంటే వాళ్ళు, అదే కదా ప్రశ్న. వీళ్ళకి వచ్చాయంటే అంతకుముందు వాళ్ళు చేశారా అని ప్రశ్నలు వేసుకోవడం అంతే. అట్లాంటిది ఏం జరగడం ఏమీ లేదండి. ఏ ఈవీఎం ఏమైనా సరే అవన్నీ అంత అంత తేడా ఉంటుంది కదండి. మరీ అసలు విసిగిపోయారు జనం అంతా. మెయిన్ వైసీపీ మీద జనం అంతా విసిగిపోయారండి. విసిగిపోయి అంతా అసలు చెప్పుకో కొంతమంది పార్టీ వాళ్ళే వైసీపీ పార్టీ వాళ్ళే చెప్పుకోలేక వాళ్ళు వాళ్ళే చెప్పుకోలేక అంతా వాడగట్టారు. ఇంతకుముందు గత ప్రభుత్వంలో మన చంద్రబాబుకి కనీసం ఇరవై మూడునే వచ్చినాయి, ఇప్పుడు పదకొండు పడిపోయిందంటే మరి జనం ఎంత ఇసిగిపోయారు చూడండి. అప్పట్లో ఏంటంటే ఒక్కసారి చూద్దాం, ఒక అవకాశం ఇవ్వండి అన్నారు. ఒక అవకాశం ఇచ్చాడు, జనాలు సంకనాకేశారు. ఇంకా అసలు మామూలుగా ఇది కాదు. ఇప్పుడు అందుకే జనాలు విసిగిపోయారు. గత ప్రభుత్వంలో బాగా విసిగిపోయారండి. కరోనా వచ్చినా సరే ఏ ఎక్కడ హాస్పిటల్ లేవు, తర్వాత ఏమంటే పారాసెటమాల్ వేసుకోండి, బ్లీచింగ్ వేసుకుని తగ్గిపోద్ది అన్న ఇది తప్ప ఒక సరైన వసతులు తిప్పుతారు లేదు. ఎక్కడ పడితే జనాలు అక్కడ పెట్టలా రాలిపోయారు.
అంటే ఇప్పుడు ఇప్పుడు జమినీ ఎలక్షన్స్ జరిగినా సరే మళ్ళీ వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది అంటున్నారు.
జరగవండి అలా అనుకోలే, ఊహాగానం అంతే. ఏముంది కళ్ళు పోసుకుంటే నాలుగు సంవత్సరాలు అయిపోతాయి అనుకోవడం తప్ప అసలు జమిలీ ఎలక్షన్ జరగవు. అది ఏం పేరు తెలంగాణలో కూడా అలాగే అన్నారు, అవి జరిగిందండి, జరగవు. అలాగా అనుకోలే. ఆ సంతోషం అల్ప సంతోషం, ఆ సంతోషపడడానికి తప్ప ఆ జరగవండి.
పై పై మాటలు అంటారు
అంతే, పైవే మాటలే తప్ప జరగవండి. ఏదైనా సరే మళ్ళీ ప్రభుత్వం మన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చూడండి, ఒక ఆమె చెప్పింది మన పూరి తినాలంటే ఆలు కూర తినాలి, అడుగు తెగాలంటే జగన్ జగన్ రావాలి చెప్పని. అలాగా మన రాష్ట్రం బాగుపడాలంటే ఒక ఒక పదేళ్ళు పదిహేను ఏళ్ళ సంవత్సరాలు బాబు గారు ఉండాలండి. ఉంటే మనకి రాష్ట్రం ఒక ఏర్పడుతుంది. లేకపోతే ఎలా ఉండే ఎంత పిచ్చి మొక్కలు పెరిగిపోయి ఉన్నాయి అక్కడ. అలాంటిది ఇప్పుడు ఎంత ఇప్పుడు చూడండి వెళ్ళి ఒక పర్యాటక ప్రదేశంలో చక్కగా ఆ రోడ్లు గీడ్లు అన్నీ బ్లాక్ చేస్తారు. ఇప్పుడు చక్కగా ఓపెన్ చేసి ఎంతో చక్కగా ఇప్పుడు వెళ్ళి చూడాలంటే మన అమరావతి మన రాజధాని అని చూడటానికి సరదాగా మనం మనం సరే అక్కడికి వెళ్ళామండి. అక్కడ తాళైపాలెం గుడికి వెళ్ళాం, చక్కగా అక్కడ అంతా గుడి బాగుంది, ప్లస్ ఆ వాతావరణం ఎంత బాగుందో, ఆ రాజధాని ప్రాంతం చాలా చూడటానికి మనకంటూ రాజధాని అనుకో మనకు ఉండాలి. మూడు రాజధానులు అని పెట్టాడండి, ఎందుకు వచ్చింది మూడు రాజధానులు? ఆ చేయడు సావడం, మూడు రాజధానులు పెట్టాడు ఎందుకంటే ఎవరికి పని చేసింది, ఎవరికి ఏ దేనికి ఉపయోగపడలే. మా జనాల్ని కన్ఫ్యూజ్ చేయడం తప్ప ఏం లేదండి. మన రాజధాని ఆంధ్ర రాజధాని అమరావతి అంతే, ఇంకా అంతకు మించి చేయలేదు సార్.